అసలు భగవంతుడికి చాలా దగ్గరగా తీసుకెళ్తారు స్వామి మీరు. నాకు చాలా అదృష్టం ఈరోజు నేను ఏ పుణ్యం చేస్తే నేను మీతో మాట్లాడుతున్నాను అనిపిస్తుంది నాకు.
అమ్మా అమ్మ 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 చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
స్వామి స్వామి.
నేను అంటే చిన్నప్పుడు ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళినప్పుడు రెండు అమ్మవారి గుళ్ళు, ఒక రాజ్యలక్ష్మి, ఒక వాసవి మాత, రెండు గుళ్ళకి వెళ్తే అక్కడ మా మాస్టర్ ఒక ఆయన వచ్చేవారు.
ఆ! హ్మ్.
ఆయన బక్కగా ఉండేవారు,
ఆ!
కానీ పెద్ద గొంతుతో పాడేవారు.
ఓకే.
ఏం పాడేవారంటే, మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి, మాతంగ కన్యా మనసా స్మరామి.
హ్మ్. ఆ!
మీ <laughs>
అద్భుత. అద్భుత.
అమ్మ అమ్మ నాకు మీ పేరు శ్రావణి కదా, శ్రావణి, శ్రావణి, అమ్మవారి పేరు శ్యామలాదేవి.
శ్రావణి స్వామి.
ఈ రెండు మూడు మూడు అక్షరాలే కదా, అందుకని నాకు వెంటనే మీ పేరు చెప్తే నాకు అమ్మవారు అమ్మవారు గుర్తొచ్చారు.
అవును స్వామి. హ్మ్. ఆహా! ధన్యురాలే. ధన్యురాలు.
అది అది అందుకని ఈ పద్యం పాడాను. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎప్పుడైనా ఎవరినైనా పేరు గుర్తుపెట్టుకోవడానికి, సందర్భం గుర్తుపెట్టుకోవడానికి దానికి ఓ శ్లోకాన్నో, ఒక కీర్తననో, ఓ కవితనో దాన్ని కనెక్ట్ అయ్యి కనెక్ట్ చేసి ఉంటాను.
ఆ! హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మనకి అంత గొప్పది గుర్తుండడం వలన ఈ పేరుకి ఆ శ్లోకం, ఈ పేరుకి ఆ కీర్తన, ఈ పేరుకి ఆ కవిత.
ఆ! సూపర్. సూపర్. హ్మ్.
ఉదాహరణకి నిన్న మొన్న బ్రిస్బేన్లో ఉన్నానమ్మా, పర్లేదా మీతో మాట్లాడడం?
హ్మ్. హ్మ్. అయ్యో! స్వామి మీరు ఎన్ని రెండు, మూడు గంటలు మాట్లాడినా తప్పులేదు.
<laughs> సంత నిన్న ఎక్కడున్నాను? మొన్న నిన్న బ్రిస్బేన్లో ఉన్నాను కదా.
ఆ!
బ్రిస్బేన్లో నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడ మెల్బోర్న్లో ఎలా అయితే త్రిబుల్ ఆర్ ఉన్నారో అక్కడ ఒక ఫోర్ are వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఏ త్రిబుల్ ఆర్ అంటే తెలుసా అమ్మా?
తెలుసు స్వామి.
ఎవరు?
మా ట్రిపుల్ ఆర్ అంటే వి- మేము మేము అనుకునే ట్రిపుల్ ఆర్ కాదంటారా?
చెప్పు, నువ్వు చెప్తే నాకు ఎలుగుద్ది, చెప్పు.
ఆ ఆ ట్రిపుల్ ఆర్ అంటే మేము అనుకునేది మన ఈ రాజమౌళి గురించి మీరు ప్రస్తావిస్తున్నారేమో అనుకుంటున్నాను.
నువ్వు ఆ త్రిబుల్ ఆర్ లేదు, మన మా మా రాజ్ కుమార్, రాజ్ షైని,
ఓహో!
రాజ్ కుమారు, రాజ్ వేముల, ఇది మా triple R at Australia.
ట్రిపుల్ ఆర్ ఆస్ట్రేలియా అంటే అదనమాట.
అదనమాట. సో మొన్న అక్కడ బ్రిస్బేన్లో ఇంకా ఫోర్ are వచ్చారు. ఆ విషయం వాళ్ళు కనిపెట్టలేదు.
హ్మ్.
రవిశంకరు, రాము, రాజు, రెడ్డి,
ఆ! హ్మ్. హ్మ్.
రెండు తెలంగాణ, రెండు ఆంధ్ర, వాళ్ళు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు.
హ్మ్.
చాలా బాగా చేశారు ఈవెంట్. సరే, మొత్తానికి నా నాతో కలిపితే ఫైవ్ are అక్కడ, ఇక్కడ ఫోర్ are.
హ్మ్.
మరి నేను కూడా Radha Manohar Das కదా.
హ్మ్. హ్మ్.
R for Radha Manohar, R for రచ్చ.
ఆ! <laughs> ఆ! సూపర్ స్వామి.
అయితే నేను అక్కడ వడ్డం చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో. చేసేప్పుడు ఈయన ఆ రోజు శనివారం ఏదో తినడు, అందుకని నాకు వడ్డం చేస్తున్నాడు. నేను సరదాగా ఆయనతో, మీరు విచిత్ర సోదరుల సినిమా చూసారా అన్న.
హ్మ్. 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 హ్మ్.
అన్నాడు కమల్ హాసన్. అందులో ఒక పాట ఉంది కదా అన్న.
హ్మ్.
ఏం పాట? రాజా చెయ్యి వేస్తే అది రాంగైపోదులేరా. మీరు అప్పుడు చూసారు లేదో మరి,
<chuckles> అవును. మా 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 తరం కాదు గానీ, మా అమ్మగారైతే వెంటనే గుర్తుపట్టేస్తారు.
కాదు కదా, మీరు చిన్నోళ్ళు కాబట్టి అదే విషయం అమ్మా. నేను అప్పుడు ఆయనతో ఏం చెప్పా అంటే, అది ఆ టైంలో చెయ్యి, ఇప్పుడు నువ్వు నువ్వు నెయ్యి వెయ్యి అని చెప్పా.
హ్మ్. హ్మ్.
రాజా నెయ్యి వేస్తే అది సాంగ్ ఇప్పుడు.
ఆ!
ఇంకా ఆయన మర్చిపోడు.
ఆ!
నెయ్యి రాజు, రాజా చెయ్యి వేస్తే అనేది పాతది, రాజా నెయ్యి వేస్తే.
అంతే. అంతే. అవును.
అలాగా ప్రతిదానికి ఒక పాటనో కీర్తననో కవితనో
<chuckles> హ్మ్.
అది.
అలా గుర్తుపెట్టుకోవాలి.
అంటే నేను చిన్నప్పుడు ఎవరి దగ్గర విన్నాను అంటే చదివేటప్పుడు ఇలా మనం ఒక పేరా చదివామనుకోండి, ఆ పేరాలో చాలా ముఖ్యమైన పదాలు ఉంటాయి, వాటిని మైండ్లో పెట్టుకోరా, పేరా నీకు గుర్తుంటుంది అని చెప్పారు మా మాస్టర్.
హ్మ్. హ్మ్.
అలా అలా ఒక ట్రిక్ అది. అది అమ్మ చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
అదే. అదే. స్వామి.
శ్రావణ శ్రావణి అమ్మ, అమ్మ నువ్వు
స్వామి, స్వామి, స్వామి. మేము భగవద్ భక్తులము, శ్రీ వైష్ణవులము, ఆహ్, రామానుజర్ రామానుజాచార్య వంశస్థులం స్వామి.
అమ్మ అమ్మ అమ్మమ్మ ఇప్పుడు నిన్న మొన్న నేను ఇప్పుడు ఇది చెప్పారు, చెప్పగానే మేము ఉండేదే అయ్యంగారి ఇంట్లో కదా, మరి హైదరాబాద్లో నేను ఉండేదే అయ్యంగారి ఇంట్లో.
అదే శ్రీరంగము. అవును. <chuckles> ఓహో! సూపర్. ఆ!
అలాగే వాళ్ళ అబ్బాయే మొన్న సిడ్నీలో నాకు ప్రసాదం తెచ్చిచ్చాడు.
సూపర్. సూపర్ స్వామి.
మెల్బోర్న్లో నా పేరు కూడా రాశారు ఇక్కడ బ్యా గోడ మీద. ఇగో నేను మనోహరు, ఇక్కడ మన్హారి.
ఆ! నేను మీకు వీడియో కాల్ చేయొచ్చో లేదో నాకు తెలీదు.
అమ్మ హ్యాపీగా చెయ్యమ్మా, చెయ్యి నాన్న, ఏం పర్లేదు అమ్మ, you can, you will అమ్మ.
నేను మీకు నేను చే చే చేస్తాను స్వామి. నేను ఈ మధ్య మన కంప్లీట్ ఇస్కాన్‌లో ఆహ్, కంప్లీట్‌గా ఇస్కాన్‌లో సంబంధించి ఏవైతే పద్ధతులున్నాయో అవన్నీ ప్ర ప్రారంభించాను స్వామి.
ఓ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న, చాలా సంతోషం. ఓ అమ్మో తిలకధారణ, ఓ వెరీ నైస్ అమ్మ.
హరే కృష్ణ హరే <chuckles>
మీరు పబ్లిక్లో ఇంటర్వ్యూ చేశారా? మిమ్మల్ని చూశానా నేను? మీరేమన్నా కాదు, నన్ను చూస్తారు మీరు.
ఆహా! మిమ్మల్ని చూడటమే.
మీరు ఇంటర్వ్యూలు అవి ఏమైనా చేస్తున్నారా?
అవును. నేను సుమన్ టీవీలో డిజిటల్ మార్కెటింగ్ క్లాసెస్ చెప్తాను స్వామి సుమన్ టీవీలో.
అంటే నేననేది బిహైండ్ the స్క్రీనా, బిఫోర్ the స్క్రీనా?
Before the screen Swami. On the screen.
అదే అందుకనే మిమ్మల్ని రీకలెక్ట్ చేసుకోవడానికి. ఓ చక్కగా తిలకం పెట్టుకుని, అబ్బా చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
స్వామి స్వామి.
మీ అలాగే నేను చెప్పమ్మా, చెప్పు
ఇప్పుడే ఇ- ఇప్పుడే న- మన నేను మార్నింగ్ బ్రహ్మముహూర్తంలోనే విష్ణు సహస్రనామము అవన్నీ మామూలుగా చదివేస్తాను స్వామి మార్నింగ్.
అమ్మా అమ్మా అమ్మా.
ఆ తర్వాత మధ్య- భగవద్గీత ఏమో సాయంత్రం చేస్తాను. నా కొడుకు చాలా అద్భుతంగా భగవద్గీత అది పారాయణం చేస్తాడు.
వాడి పేరు
నాకు ఒక- వాడి పేరు రుత్వికుడు స్వామి, రుత్వికుడు. రుత్విక్ రుత్విక్ రుత్విక్.
రుత్విక్. ఓ వండర్ఫుల్, ఓకే.
నా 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 కూతురు పేరు నీలాదేవి, నీలాతుంగ స్తనగిరి తటి నీలా.
ఓ అద్భుతం. నేను ఎప్పుడు తిరుమల కొండకి, తిరుపతిలో ఉంటాము, తిరుపతిలో ఉండి తిరుమల కొండకి మేము ప్రణామం చేసినప్పుడు నేను ఖచ్చితంగా ఎలా చెప్పుకుంటా అంటే శ్రీ భూనీలా సమేత శ్రీ ఆది శ్వేత వరాహస్వామి భగవానికి అలా చెప్పుకుంటాను.
ఆ, ఉమ్, ఉమ్. జై. అవును. జై జై.
అమ్మ అమ్మమ్మ.
అది అది అనురాధ నక్షత్రము నీలా అని నీలాదేవి పెట్ట నీలా నాని నూనె నీలాదేవి. రోజు నేను అది ఉన్నప్పుడు కడుపులో ఉన్నప్పుడు మొత్తం భగవద్గీత అంతా పారాయణం చేస్తాను.
ఆహా ఆహా, అద్భుతం అద్భుతం
అది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. ఆ- అందువల్ల అది పుట్టగానే దానికి నేను నీలా అని పేరు పెట్టాను, నీలాదేవి.
అద్భుతం అద్భుతం అద్భుతం. అమ్మమ్మ
అసలు ఎంత అదృష్టం అంటే నేను ఇప్పుడే గుడికి వెళ్ళేసి వస్తున్నాను. నేను మీ మీ ఫోన్ నాకు రావడం అనేది నేను చాలా అసలు చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. అసలు తట్టుకోలేకపోతున్నాను నేను.
అమ్మమ్మ అమ్మమ్మ
చెప్పలే చెప్పడానికి మాటలు లేవు. ఆ, అంత హ్యాపీనెస్ నాకు.
అమ్మమ్మ. చాలా నేను నిన్న మొన్న బ్రిస్బేన్లో, సిడ్నీలో, ఇక్కడ అన్ని చోట్ల కార్యక్రమం అయిన తర్వాత నేను అడిగే ఒకే ఒక్క ప్రశ్న, నాన్న అందరూ ఆనందపడ్డారా లేదా?
అవును.
Single question. ఎందుకంటే లాస్ట్ ఇందాక సెండ్ ఆఫ్లో కూడా ఎయిర్పోర్ట్లో అదే చెప్పా, అమ్మ మీరు ఆనందమే కదా అని చెప్తే అవును స్వామి చాలా ఆనందం అన్నాయి, తక్కువ రోజు మరియు ఒక వన్ అండ్ హాఫ్ డే ఉన్నారు మీరు అని ఫీల్ అయితే మీరు ఈ ఆనందాన్ని పెంచండి, ఈ ఆనందాన్ని పంచండి, ఆనందాన్ని అలా ఉంచండి, ఎవడైనా అడ్డం వస్తే దించండి.
<laughs> మ- మ- మీ సిగ్నేచర్ వచ్చేసి అసలు మీరు నమ్మరు, నేను రోజు పొద్దున మీ వీడియో చూడండి నా రోజు అవ్వదు అసలు.
అమ్మ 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 అమ్మ
అ- అసలు మీరు చె- మీరు మాట్లాడే విధానం కానీ, మీరు ఆ బోధన కానీ అసలు ఎవరు ఎవరు సాటి రారు స్వామి. సనాతన ధర్మాన్ని ఆ కృష్ణ పరమాత్ముని యొక్క మెసేజ్ ని మీరు తీసుకెళ్తున్న ఈ విధానం ఏదైతే ఉందో ఆ, అది ఆ మాటల్లో చెప్పండి. అందరూ బ- అందరూ మంచి ఇది చేస్తారు, అన్న ప్రసంగాలు చేస్తారు, కానీ ఆ ధైర్యము, ఆ దమ్ము, ఆ అవతల వాళ్ళని అసలు ఆ తు- తుణిచి వేసి ఆ ఆ తీరు ఆహా, అసలు ఆ ఆ మీరు ఆ వాడు గడ్డి పోచని ఆ రావణాసురుడు సీతమ్మ వారు ఇట్లా తీసి పడేసినట్టు తీసి పడేస్తారు, మీరు తీసి పడేస్తారు అసలు. ఎవడు గాని వాడు అ- అసలు ఎంత వాడు పలుకుబడి ఎంత ఉండని, వాడు ఎంత పెద్దవాడవని రాజకీయంగా గాని ఏదైనా గాని మీ ధైర్యం ముందు అసలు ఆ అమ్, నాకైతే ఎంత సంతోషం అనిపిస్తుందో స్వామిని. ఈ- ఇలాగే అంటే ఈ పరిస్థితి అలా ఉంది ఇప్పుడు సమాజము.
ఆ! అమ్మ అమ్మ
మీలాగా లేకపోతే అవ్వదు. లే ఇప్పుడు అరే బాబు నా మన ప- మన స్వామి వారు ఉన్నప్పుడు చై- చైతన్య ప్రభుపాద వాళ్ళు ప- ప్రభుపాద వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఆ, సున్నితంగా భగవంతుని యొక్క సేవ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వినేవాళ్ళు జనాలు.
అమ్మ
అలా ఈ కన్వర్షన్లు ఇవి ఉండేవి కాదు. ఇప్పుడు ఏంటంటే అంతా అయిపోతుంది. మీలాగా లేకపోతే జనాలకి అసలు ఆ, అది లేదు స్వామి. మీరు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెక్ట్, మీ దారిలో మేము నడవాలి. మీరు నమ్మరు, నేను ఆ ప్రసంగం ఇస్తున్నప్పుడు అసలు స్వామి లాగానే ఇవ్వాలి అనుకుంటా నేను. నేను అసలు దుమ్ము దులిపేయాలి అలాగే అనుకుంటా నేను అసలు.
<laughs> అమ్మ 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 ఒక ఆయన నిన్నో మొన్నో ఓ మెసేజ్ పెట్టారు.
చాలా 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 సంతోషం. ఉమ్,
దేనికంటే ఏమిటో విచిత్రం, ఒక చిన్న రీలు, ఆ రీల్లో సుబ్బారావు గారిది,
ఉమ్,
ఆ, ఆ, ఆ.
రాజ్ కుమార్ ఏంటి నాన్న అలా లక్షల కొద్ది వెళ్ళిపోతుంది అది చూసావా, రై రైమని
Four seasons in four seasons in one day.
ఏంటో అసలు ఆ వీడియోలో అమ్మ. అంటే అసలు యాక్చువల్గా నేను మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తేనేమో మన వాళ్ళకి దిగి సావదు, చాలా వాల్యుబుల్.
ఉమ్. అవును.
అది ఏంటో సరదాగా బయటంతా చలి,
ఆ, ఆ.
బయటకు వస్తే బలి,
<chuckles>
లోపల ఉంది పులి, ఏదో ఇట్లా అల్లరి చేస్తాను కదా.
<laughs>
జస్ట్ చిన్న అల్లరే, ఆ అల్లరికి తెగ చూసేస్తున్నారు వాళ్ళు. సరే మొత్తానికి నేను ఆ వీడియో కింద కామెంట్లో మీరేంటి మాటి మాటికి శుభ్రం శుభ్రం అంటారు అన్నాడు ఒక ఆయన.
ఆ,
అంటే మరి నిజంగా ఆస్ట్రేలియా బాగుంది కదమ్మా,
అవును.
అంటే ఏంటి మన దేశంలో లేదేనా అని ఏదో కామెంట్ పెట్టాడు.
ఆ, ఉమ్,
అంటే నేను రిప్లై ఇచ్చాను, సార్ ఇక్కడ ఉన్న విషయం వీళ్ళు రూల్స్ ఫాలో అవుతారు, ఇది శుభ్రంగా ఉంది, అందుకే ప్రశాంతంగా ఉంది అన్నాను.
ఆ,
ఆయన కింద కామెంట్ పెట్టాడు, ఎంత బాగుందంటే, స్వామి మీ మాటలు కటువుగా ఉంటాయి కానీ మీ మాటల్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్క సంవత్సరం పాటు వింటే మొత్తం సెట్ అయిపోద్ది అని పెట్టాడు
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే అంతే.
హండ్రెడ్ పర్సెంట్ అది ట్రూత్.
కదా.
Hundred percent truth.
మా మా మేమేమో ఆస్తికులం అయితే మేము ఎవ్వరు మా ఇంట్లో వాళ్ళే కొంతమంది ఉంటారు. ఏమిటంటే నాస్తికత్వాన్ని ప్రతి మేము వెంటనే మీ వీడియో పెడతా నేను, అరే వినండిరా ఇది వినండి అంటా నేను. నేను ఎక్కువ టైం వేస్ట్ చేసుకోను అసలు.
<laughs>
నేను అంటా ఇది వినండిరా అని పంపించేస్తాను నేను. అదే గురుభక్తి ఎక్కడ ఉంటుందంటే స్వామి, గురుభక్తి ఉన్నప్పుడు ఆ- ఆ ఎంత గురుభక్తి అంటే ఆ- ఆ- ఆ నేను ఎంత శిష్యు, నాకు ఎంత ఇష్టం మీరంటే అంటే మీరు ఈరోజు మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు అంటారు కదా తే- త- ఈ ఇంగ్లీష్ వాళ్ళు మేనిఫెస్టేషన్ అని, సంకల్పంలో మీరు ఉండడం వల్ల నేను ఎంత పుణ్యం అంటే నాకు చెప్పడానికి వీల్లేనంత.
అమ్మ అమ్మ
నా గురువు గారు అంటే మాకు రాజ్ సార్ మా దేవుడు అసలు. ఆయన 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 తి- ఆయన నన్ను మేమందరం కుంభమేళాకంతా కలిసి వెళ్ళాం మేమంతా.
ఓ
ఆయన నాకు పరిచయం చేయని గురువు లేదు అసలు. మీ మిమ్మల్ని మేము ఎంత అభిమానిస్తే మీరు మా కళ్ళ ముందు ఇలా ఉండడం అనేది అంటే ఈ రోజు నేను జీవితంలో నేను మర్చిపోలేని రోజు ఇది.
అమ్మ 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 అమ్మ
మా నాన్నగారిని మా అమ్మగారిని కూడా నేను మీకు ఒకసారి ఆ, చూపిస్తాను స్వామి. నాకు ఒక ఒక ఛాన్స్ ఇవ్వరా?
ఇక్కడే ఉన్నారా? మీతోనే ఉన్నారా?
మాతో నా పక్కనే ఉన్నారు. ఇది మా యోగా రూమ్ స్వామి.
ఓ ఓ అమ్మ అమ్మ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ
నమస్తే.
హరే కృష్ణ స్వామి.
హరే హరే.
అమ్మ. మీ పేరమ్మా?
నా పేరు లత అండి.
ఓ నా నేను ఓ మాట చెప్పేశాక మళ్ళీ నాన్నగారిని చూపిద్దరు.
అదే స్వామి.
నేను ఓ చిన్న పిల్లతో, అంటే ఇప్పుడు కాదు చాలా ఏళ్ళు, ఈ పాటికి దాని పెళ్ళైపోయి ఉండొచ్చు, చాలా ఏళ్ళ క్రితం ఒకరింటికి వెళ్తే దాని పేరు లత.
ఓహ్!
నేనేమన్నానంటే, లత మనం చెప్పుకుందాం కృష్ణ కథ, అప్పుడు ఉండదు జీవితంలో ఎటువంటి వ్యత.
<chuckles> <laughs> ఆ! సూపర్.
అర్థమైంది కదా? అంటే నేను ఇలా నేను ఇలా సరదాగా చెప్పిన మాటని భాగవతంలో సంస్కృతంలో చెప్పారు.
అర్థమైంది. అర్థమైంది. హ్మ్. ఓహ్!
త్వం తదా కృపయా విష్ణు, ఆ శ్లోకం చాలా అద్భుతంగా కృష్ణ తప్త జీవనం
హ్మ్. హ్మ్.
విషీదం సిదమిప్రతి.
అంటారు. ఆ శ్లోకం కాదు అమ్మ, ఒక్క నిమిషం, ఇది భాగవతం, నేనేమో భగవద్గీతలోకి వెళ్ళిపోయాను.
ఆ,
అది
ఆ, ఓకే.
బాగా ఆ! బాగా.
తప్త జీవనం తవ కథామృతం తప్త జీవనం ఇలా మొదలవుతుంది. తవ కథామృతం తప్త జీవనం అంటే నీ కథామృతం మమ్మల్ని ఉద్ధరిస్తుంది అంటారు. భాగవతంలో చెప్పారు. దీన్నే అన్నమయ్య కీర్తనగా పాడతాడు. నీ కథామృతము నిరత జీవనము మాకు. చాలా క్లియర్గా చాలా అద్భుతంగా అన్నమయ్య వివరిస్తాడు అందులో. ఇది ఏ సకల జపము మాకు, ఇది ఏ తపము మాకు, అలా చాలా చాలా వివరిస్తాడు. అందువలన ఈ లత అనే పదము ఈ భక్తి మార్గంలో చాలా ముఖ్యమైంది. If anybody commit Vaishnava aparadha, his bhakti lata is stamped by, it's like a stamped by. పడిపోయింది సెల్, తీద్దాంలే. ఇంకో సెల్ ఇక్కడ పెట్టుకున్నాం. సో మీరు తోపు. My cell fall from lap but you don't stop.
Swami ఆ, మా బ- మేము మా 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 ఇది మా బా మా మందిరము, మా కుటీరము.
అమ్మ అమ్మ చూపించాను.
మీరు ఇది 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 మా ఇల్లు స్వామి.
అమ్మ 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 కనపడుతుంది, ఇల్లు కనపడలే.
ఇది ఈ
తల్లి కనపడుతుంది, ఇల్లు కనపడలే.
ఇల్లు ఇల్లు కనిపిస్తుందా స్వామి ఇప్పుడు?
అయ్యో లేదు, అమ్మే కనబడుతున్నాను. నమస్కారం ముద్రతో అమ్మే కనబడుతుంది.
స్ట్రక్ అయింది, స్ట్రక్ అయింది అనుకుంటా.
స్ట్రక్ అయినట్టుంది,
శ్రావణి, మళ్ళీ కాల్ చేయి,
అవునా?
కట్ చేసేయాలా అమ్మ?
మళ్ళీ కట్ చేసి చేయమ్మా శ్రావణి.
కట్ చేసి.
ఆ, మా మా ఇదిగోండి స్వామి.
ఆహాహా. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోశ్చదైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆహా కన్నయ్య.
మా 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 కన్నయ్య మా ఇంట్లో స్వామి, మా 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 పితామహులు మా అప్ప అలాగే స్వామి.
అమ్మ అమ్మ అమ్మ. ఓ హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ.
దీర్ఘాయుష్మాన్ మనోవాంఛ.
ధన్ ధన్యవాదాలండి, ధన్యవాదాలు. చాలా సంతోషం అండి, చాలా సంతోషం. ఇప్పుడు ప్రస్తుతం మెల్బోర్న్లో ఉన్నామండి.
ఓకే.
మొన్న ఇక్కడ సిడ్నీలో భట్రవారి ఇంటికి వెళ్ళాము, ఇప్పుడు మీ ఇంటికి వచ్చాం. ఇలా వీడియో ముఖత మీ ఇంటికి వచ్చాం.
చాలా thanks, చాలా thanks.
చాలా సంతోషం అండి. వైష్ణవ తిరుమాలిగా దర్శించడం, సేవించడం మా భాగ్యం. చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
నమస్కారం, నమస్కారం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్.
అమ్మ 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 అమ్మ.
స్వామి
ఎంతమంది పిల్లలు మీరు నాన్న నాన్నగారికి?
స్వామి ఇప్పుడు నేను నేను ఒక్కదాన్నే. నా తమ్ముడు ఉండేవాడు, కాలం చేశాడు.
అయ్యో తల్లి,
వాడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడు వాడు పరమపదించాడు వాడు.
ఓ తల్లి, అయ్యో. అమ్మ
నేను అప్పుడు ఇరవై ఒకటి, ఇప్పుడు నేను ముప్పై నాలుగు.
అమ్మ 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 అమ్మ.
నాకు ఇద్దరు పిల్లలు స్వామి.
నీలా తల్లి ఏం చదువుతుంది?
నీలా నాలుగేళ్ళ స్వామి నీలా.
ఓ ఇంకా స్కూల్కి.
అది రు- మా మా రిత్విక్ మా రుత్వికుడేమో
ఋత్విక్ వాడేం
ఎ ఎయిట్ ఎయిట్ ఇయర్స్ నా నా త- నా కొడుకే.
ఓకే, వాడు రెండా ఇప్పుడు?
వాడి కొడుకు అది అయిపోయింది. వాడికి మొన్న అష్టమ గర్భంలో ఒడుగు చేయించు.
ఓ అబ్బా అబ్బా అబ్బా, అష్టమ గర్భంలోనే చేయాలి, గర్భాష్టమి.
అవును.
అబ్బా భలే భలే.
అవును స్వామి.
చూసారా, మీలాంటి తల్లులు కదమ్మా కావాలి. మీలాంటి తల్లులు ఉంటే కదా ధర్మం నిలబడుతుంది.
అంతే స్వామి, అంతే.
ఇది కావాలమ్మా. చాలా సంతోషం అమ్మా.
ధర్మం నిలబడాలి స్వామి. మా వాడికి బాలమేధావి అలా అవార్డు వచ్చింది.
ఎందుకంటే
విష్ణు సహస్రనామం కంఠస్థ చదువుతాడు,
ఓ అవునా?
అర్థంతో సహా చెప్తాడు.
ఓ మొన్న ప్ర మొన్న మొన్న మెల్బోర్న్లో ప్రజ్ఞకి వెళ్ళాను.
మొత్తం నేర్పించాను స్వామి. స్వామి.
అలాగే సిడ్నీలో మన మూడు తిరుమాలికలు దర్శించాను. మన నవనీత్ రెడ్డి గారి, మళ్ళీ ప్లస్ భట్రవారి, మళ్ళీ ఆంజనేయులు గారు, అలా ముగ్గురు తిరుమాలికలు సేవించుకున్నాం.
ఉహు.
నేను పిల్లల్ని ఎవరినైనా నలభై తొమ్మిదో శ్లోకం చెప్పంటాను.
ఆ.
ఎందుకు చెప్పమంటా అంటే అందులో నా పేరు వస్తుంది, మనోహరో జితక్రోధో.
అదో.
అలా సరదాగా అలా అడుగుతాను. అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ.
అవును, అవును.
ఇలా మనం మా రూమ్లో నేను చెప్పండి అమ్మ
స్వామి మీరు మాకు ఏ సేవ చేయాలి మీకు సెలవు ఇవ్వండి, మేము ఆ సేవ చేసుకుంటాం మీకు.
అమ్మ అమ్మమ్మ నాకిప్పుడు మూడు రకాల నీడ్స్ ఉన్నాయి. అందులో ఒక నీడ్ విషయం మా త్రిబులార్ చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
రెండో నీడు మేధోదానం, దానికంటే పైన సమయదానం.
ఉమ్, ఉమ్.
దానాల్లో మూడు దానాలు ముఖ్యమైనవి ఇప్పుడు సమాజ రక్షణకి. ఒకటి మేధోదానం, రెండు వస్తుదానం, మూడు సమయదానం. మూడిట్లో ఏదైనప్పటికీ ముఖ్యమైనది ముఖ్యమైనది ఏమిటంటే సమయదానము, మేధోదానం. మీరెటు ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారు. నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి మన వాళ్ళ కళ్ళు తెరిపించడం కోసం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం కేవలం భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే రక్షించాలి.
ఉమ్,
ఆ బాధ్యత భారతీయుల మీద ఉంది.
తప్పకుండా.
ప్రపంచాన్ని ఉద్ధరించవలసిన బాధ్యత భారతీయుల మీద ఉంది.
ఉమ్.
భారతీయులు means in the sense of హిందువులు. ఎవడైతే సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వడో ఈ నో మోర్ భారతీయ,
Yes, correct
అంతే కదా. సో కాబట్టి భారతీయ అంటేనే జ్ఞానం కలిగిన వాడు అని.
correct, hundred percent Swami.
జ్ఞానం కలిగిన వాడు ఈ శరీరం నేను అనుకోడు కదా.
ఉమ్, ఉమ్,
అలాంటి తత్వం తెలిసినవాడు భారతీయుడు అవుతాడు తప్ప కేవలం ఇక్కడ పుడితే కాదు కదా.
ఉమ్,
కాబట్టి అటువంటి వారి సంఖ్య పెంచాలి.
ఉమ్,
మనం నిరాశ నిస్పృహ పొందడానికి ఎటువంటి అవకాశం లేదు. ప్రపంచం మన వైపు చూస్తుంది, మన మాట వినడానికి సిద్ధంగా ఉంది. నిన్న నా వీడియో తీసిన అబ్బాయి ప్రమోద్ అనే పిల్లవాడు బ్రిస్బెన్లో నా వీడియో తీశాడు.
ఉమ్,
ఆ పిల్లవాడు
ఉమ్,
యంగ్ బాయ్, వాడి పెళ్ళి రేపు నవంబర్లో పిలిచాడు. వాడు అచ్చ తెలుగులో వాడి యొక్క భావాన్ని వ్యక్తం చేశాడు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా ధన్యుణ్ణి, మీరు చెప్పిన మాటలు నన్ను ఇంకా చాలా ముందుకు తీసుకెళ్తాయి గురువుగారు అని.
హ్మ్. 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 హుహు.
యంగ్స్టర్స్ ఇప్పుడు మరి మొన్న సిడ్నీలో అంత కుర్రోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇలా దేశంలో ఎక్కడికి వెళ్ళినా కుర్రవాళ్ళల్లో యంగ్ యువతరంలో మార్పు వస్తుంది. ఈ పిల్లల్ని కాపాడుకోవాలి, ఈ పిల్లల్ని రక్షించుకోవాలి, వీళ్ళని గైడ్ చేయాలి.
అవును. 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 హ్మ్. హండ్రెడ్ పర్సెంట్.
వీళ్ళొక వీళ్ళంతా ఒక సైన్యంగా తయారయ్యి సనాతన ధర్మ పరిరక్షణ చేయాలి.
అవును.
చెయ్యాలి అంటే కొన్ని చోట్ల మనం అంటే మనకి వాళ్ళు చేయగలిగే వాళ్ళకి మనం చెప్తాం, చెయ్యలేని వాళ్ళకి ఉదాహరణకి మనం కారులో ఎక్కడికో వెళ్ళాలి, వాడికి కారు లేదు కానీ వాడికి డ్రైవింగ్ వచ్చు,
స్వామి. ఆ!
వాడు మనకు ఉపయోగపడతాడుగా.
అంతే.
అలా మనం వాడిని ఉపయోగించుకుని వాడికి చెయ్యవలసినటువంటి కృత్యం చెయ్యాలి. అలా చేయడం ద్వారా వాడు జీవిస్తూ ధర్మానికి వాడి సమయాన్ని ఇవ్వగలుగుతాడు.
తప్పకుండా.
మనం అలా ఇవ్వలేకపోతున్నాం కాబట్టి చాలా చోట్ల దురదృష్టం ఏంటంటే వీళ్ళందరూ ఇతర దాంట్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే బతకాలి, శరీరం నిలబడాలి, మనం ప్రొవైడ్ చేయలేకపోతున్నాము.
హ్మ్.
ఇది ఒక ముఖ్యమైన విషయం అమ్మ.
హ్మ్.
అందుకని మీరు సమయదానము, మేధోదానము ఈ రెండింటి మీద దృష్టి పెట్టండి.
హ్మ్. హ్మ్.